Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Subbarami Reddy గారు ఒకప్పుడు ఇండస్ట్రియలిస్టు, పొలిటీషియన్ అండ్ సినీ నిర్మాత కూడా. కానీ ఇప్పుడు ఆయన పడిపోయారు, పూర్తిగా పాతాళానికి పడిపోయారంటూ కొన్ని కథనాలు ప్రచారం కావడం మనం రీసెంట్ టైంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ టైంలో వెలుగొందిన ఆయన ఇప్పుడు ఇటువంటి పరిస్థితి రావడం, ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారంటూ కథనాలు రావడం చూస్తూ వస్తున్నాం. ఆయన విషయంలో మరి ఏం జరిగింది? నిజంగా ఇప్పుడు ప్రచారం అవుతున్న ఏదైతే ఈ కథనాలు ఉన్నాయో వాటిలో నిజం ఉందా? మరి ఎందుకు ఈ స్థాయికి వచ్చేసారు ఆయన? ఆయన జర్నీ ఒకసారి చెప్తారా సార్?
అంటే ఆయన కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది వాళ్ళకి, గాయత్రి కన్స్ట్రక్షన్స్, గాయత్రి ప్రాజెక్ట్స్ అంటారు. ఆయన వైఫ్ ఇందిర గారు వీళ్ళందరూ దానిలో బోర్డ్ డైరెక్టర్స్, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ. సో చాలా పెద్ద వెంచర్లు చేసేవాళ్ళు, చాలా పాపులర్ ఇది. ఆయన కాంట్రాక్ట్ రంగంలోకి నాగార్జున సాగర్ నుంచి మొదలైంది ఆయన ప్రయాణం. నాగార్జున సాగర్ దీనికి సంబంధించి కెనాల్ వర్క్స్కి సంబంధించి కాంట్రాక్ట్ చేశాడు ఆయన. చేసినప్పుడు దానిలో ఏదో అక్రమాలు జరుగుతున్నాయి అన్నట్టుగా అప్పట్లో విశాలాంధ్రలో ఒక కథనం వచ్చింది ప్రారంభంలో. Subbarami Reddy గారి కాంట్రాక్ట్ కెరియర్ ప్రారంభం అది. వాస్తవానికి నెల్లూరు వీళ్ళది, తిక్కవరపు ఇంటి పేరు వీళ్ళు, తిక్కవరపు Subbarami Reddy గారు. ఈ తిక్కవరపు Subbarami Reddy గారి మీద విశాలాంధ్రలో వార్త వచ్చినప్పుడు శ్రీకాంత్ అనే ఆయన రాశాడు. రాసినప్పుడు అప్పుడు రమణారెడ్డి గారికి కొంచెం ప్రజానాట్య మండలితో లింకులు ఉండేవి. ఎవరు? సినిమా యాక్టర్ కమెడియన్ రమణారెడ్డి గారు. ఆ రమణారెడ్డి గారు ఈయనకి చిన్నాన్న ఏదో అవుతాడు, వాళ్ళ బంధువే. ఆయనకి వాళ్ళ బ్రదర్ కొడుకు ఈయన Subbarami Reddy గారు, రమణారెడ్డి గారికి. అలా వీళ్ళకేదో బంధుత్వం ఉంది. ఆ బంధుత్వం చొప్పున ఆయన వీళ్ళతో మాట్లాడి, అలా చేయకండి, అతని మీద దాడి చేయకండి, ఏదో బిజినెస్ ఏరియాలో ఎదగడానికి ట్రై చేస్తున్నాడు అన్న పద్ధతిలో మాట్లాడి మొత్తానికి ఆ కథనాలు ఆపించగలిగాడు ఆయన ఆ రోజుల్లో. ఆ తర్వాత ఆ శ్రీకాంత్ గారిని ప్రతిభ అనే పత్రికకి మార్చారు విశాలాంధ్ర నుంచి. అలా ఆయన కెరియర్ కాంట్రాక్టర్గా ప్రారంభమైన తర్వాత అప్పటికి గాయత్రి కన్స్ట్రక్షన్స్, ఈ గాయత్రి ప్రాజెక్ట్స్ ఇవన్నీ లేవు, తర్వాత మొదలైన ఇవన్నీ. ఆ తర్వాత ఆయన కాంట్రాక్టులు చేస్తూ కాంగ్రెస్ పార్టీతో సన్నిహితంగా ఉంటూ ఆయన విశాఖపట్నం నుంచి ఎంపీగా గెలిచాడు, నెల్లూరు నుంచి కాదు. ఆయన కెరియర్ మొత్తం వైజాగ్ నుంచి నడిచింది. అయితే కళాబంధు అనేటువంటి ఒక టైటిల్ ఉండేది, కళాబంధు. ఆ పేరుతో ఆయన ఈ అవార్డులు ఇవి నిర్వహించేవాడు. ఆర్వి రమణమూర్తి గారు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన కూడా సినిమాలు తీశాడు. ఏది నీరాజనం, ఈ సినిమాలన్నీ ఆయన తీసినవే.
చాలా అంటే కొంచెం కళాత్మక చిత్రాలు అశోక్ కుమార్ గారి డైరెక్షన్లో సినిమాలు తీసేవాడు ఆయన. ఆయనతో ఒక స్నేహం ఉండేది, ఆయనకు ఒక కల్చరల్ ఆర్గనైజేషన్ ఉండేది. ఈ కల్చరల్ యాక్టివిస్టులు అందరితోనూ చాలా సన్నిహితంగా ఉండేవాడు Subbarami Reddy గారు. వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసినా ఈయన ఆర్థిక సహాయం చేసేవాడు. అలా సినిమా వాళ్ళతో కూడా మంచి రిలేషన్స్ ఉండేవి ఈయనకి. రామానాయుడు గారితో రిలేషన్ ఉండేది, నాగేశ్వరరావు గారితో రిలేషన్ ఉండేది. అక్కినేని నాగేశ్వరరావు గారి ఇంటి పక్కనే వీరిల్లు, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1లో అక్కినేని సెంటర్ అని ఉంటుంది. అక్కినేని సెంటర్ పక్కిల్లే Subbarami Reddy గారి. అలా Subbarami Reddy గారు సినిమాల్లో కూడా నటించాడు. చాలామందికి తెలియదు ఆ విషయం. సెక్రటరీ సినిమాలో ఆయన ఒక చిన్న పాత్ర పోషించాడు. అలా సినిమాతో ఒక లింక్ ఉంది ఆయనకి. ఆ లింకులో భాగంగా సినిమా నిర్మాణము అటువైపు కూడా వెళ్ళాడు ఈ వ్యాపారం నడుస్తూ ఉండగానే. అలా ఆయన కొన్ని సినిమాలు తీశాడు. స్ట్రైట్ రౌడీ సినిమా చిరంజీవి ఆయన తీసిన సినిమానే. త్రిమూర్తులు అనే సినిమా ఒకటి తీశాడు. ఆ తర్వాత జీవన పోరాటం అనే ఒక సినిమా చేశాడు శోభన్ బాబు గారితో. ఇలా సినిమా ప్రయాణం ఒకటి ఉంది ఆయనకి. ఈ సినిమా ప్రయాణము అది సరదాగా చేసింది. తెలుగులో కమర్షియల్ సినిమాలు చేసిన Subbarami Reddy గారే, ఆయనలో ఒక భక్తి కూడా ఉంది. భక్తి కోణం ఒకటి ఉంది Subbarami Reddy గారిలో. ఆయన చాలా కఠోరమైన శివభక్తుడు, ఆ వ్యవహారం ఉంది. ఆయన సంస్కృతంలో సినిమాలు తీశాడు జీవి అయ్యర్ గారితో. ఆది శంకరాచార్య సినిమా ఇది, సర్వదమన్ బెనర్జీ గారు శంకరాచార్యగా నటించిన సినిమాకి ఈయనే ప్రొడ్యూసర్. అలా జీవి అయ్యర్ గారితో ఒక ట్రావెల్ ఉంది ఈయనకి. ఆయన చేసిన సినిమాలకి ఈయన పెట్టుబడులు సమకూర్చేవాడు. ఇలా ఆయన వ్యాపారము, సినిమా, కళ ఇవన్నిటినీ కలిపి నడిపేవాడు. అలాగే చాలామందికి సత్కారాలు చేశాడు, సన్మానాలు చేశాడు ఆయన వేదిక మీద నుంచి. అలాగే ఇతర వేదికల వాళ్ళు చేసే కార్యక్రమాలకు సహాయం చేసేవాడు. బుక్ పబ్లికేషన్స్కి సహాయం చేసినటువంటి సందర్భాలు అనేకం. ఇలా ఒక రకంగా కళాజీవులందరికీ Subbarami Reddy గారు ఉన్నారు, ఏం పర్లేదు, ఆయన దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటే ఏదో సహాయం చేస్తాడు, ఆ కార్యక్రమం నడిచిపోతుంది అనే వాతావరణం కల్పించాడు ఆయన మొత్తం స్టేట్ వైడ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇదే ప్రాసెస్లో నిజానికి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీలు అయినటువంటి చాలామందికి, అంటే వీళ్ళకి మంత్రి పదవులు ఆశించి అందులోకి వెళ్ళారని అనుకోవడానికి లేదు. అంటే ఈయనే కాదు, చాలామంది కావూరు సాంబశివరావు గారు వీళ్ళందరూ కూడా పదవులు ఆశించి వెళ్ళిన వాళ్ళు కాదు. వీళ్ళు కాంట్రాక్టర్లు బేసికల్గా ఈ సెంట్రల్ పూల్ నుంచి వర్క్స్ తెచ్చుకుని చేసుకోవటం అనే కార్యక్రమం ఒకటి ఉండేది. ఆ కార్యక్రమం ద్వారా వీళ్ళు మెయిన్ కాంట్రాక్ట్లే చేసేవాళ్ళు, సబ్ కాంట్రాక్టులు, లీజు కాంట్రాక్టులు కాదు.
మెయిన్ పూల్ నుంచి, సెంట్రల్ పూల్ నుంచి వర్క్స్ వీళ్ళకి అలాట్ అయ్యేవి, చేసుకునేవాళ్ళు. చాలా రాష్ట్రాల్లో చేసేవాళ్ళు వీళ్ళు పనులు, ఇక్కడ కాదు ఇతర రాష్ట్రాల్లో చేసేవాళ్ళు. నవయుగ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో సెంట్రల్ పూల్ వర్క్స్ చాలా అద్భుతంగా చేసినటువంటి వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వీళ్ళ ప్రభ తగ్గింది. ఇప్పుడు అసలు సెంట్రల్ పూల్ వర్క్స్ చేస్తున్నటువంటి తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎవరు అంటే చెప్పే పరిస్థితి లేదు. దాదాపు పొలిటీషియన్స్లో చాలామందికి ఈ కాంట్రాక్ట్ వర్క్స్ ఉండేవి. ఆయనకి పరిటాల రవికి కూడా రైల్వే కాంట్రాక్ట్స్ వర్క్స్ చేసేవాడు ఆయన. ఈ ప్రయాణంలో భాగంగానే ఆయన ప్రధానంగా తన ప్రాజెక్ట్స్కి, గాయత్రి ప్రాజెక్ట్స్కి వర్క్స్ అలాట్మెంట్లు తెచ్చుకునేవాడు, అవి జరిగేవి. ఈ ప్రయాణంలోనే ఆయన దానికోసం ఇన్వెస్ట్మెంట్ పూల్ చేయటంలో భాగంగా బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి, ఎస్బీఐ నుంచి, ఇతర షెడ్యూల్డ్ బ్యాంకుల నుంచి బాగానే రుణాలు తీసుకున్నాడు భారీ ఎత్తున. దాదాపు 6,000 కోట్లు ఆయన రుణాలుగా తీసుకున్నారు అనేది ఒక రికార్డు ఉంది. వీటిని రీపే చేయటము, ఈ కార్యక్రమం కొంచెం ఫైనాన్షియల్గా బర్డెన్గా మారిపోయినటువంటి పరిస్థితి. ఆయన చాలామందికి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించాడు, చాలామందిని ఆదుకున్నాడు. నిజానికి మోహన్ బాబు గారి శ్రీ విద్యానికేతను, మోహన్ బాబు యూనివర్సిటీ ఆ నిర్మాణాల వెనకాల Subbarami Reddy గారు ఉన్నారు. వారు ఆ రోజును సపోర్ట్ చేసి ఆయనకు ఆ లోన్స్ అవి అలాట్ అయ్యేలాగా చేసింది Subbarami Reddy. అలా ఆయన చాలామందికి సహాయం చేశాడు. చిరంజీవితో ఒక పౌరాణిక సినిమా చేయాలని కూడా అనుకున్నాడు ఆయన, వీరార్జున అనే పేరు. ఆ వీరార్జున వర్కౌట్ అవ్వలేదు, కానీ లేకపోతే ఆయన చేయాలని చాలా బలంగా అనుకునేవాడు ఆ రోజుల్లో. ఇది ప్రయాణం Subbarami Reddy గారు. ఆయన సినిమా జీవి, కళాజీవి, రాజకీయ జీవి, వ్యాపార జీవి, ఇలా ఇన్ని రకాల వేరియేషన్స్లో నడిచింది ఆయన క్యారెక్టర్. ఇందులో భాగంగానే ఆయన శివరాత్రికి పూజలు నిర్వహించటము, అలాగే ఆధ్యాత్మికవేత్తల్ని పిలిచి వాళ్ళతో కార్యక్రమాలు చేయటం బిగ్ స్కేల్లో. ఆయన ఏది చేసినా చాలా గ్రాండియర్గా చేసేవాడు. అలా గ్రాండియర్గా చేయటం, ఈ కాంట్రాక్టర్లో అవకతవకల మీద దేని మీదైనా వార్తలు వస్తాయి, దాని మీద కొంచెం రియాక్ట్ అవుతూ అలా ఉండేవాడు ఆయన. ఈ ప్రయాణంలోనే ఆయనకి దక్కన్ క్రానికల్ గ్రూప్తో కూడా మంచి రిలేషన్స్ ఉండేవి. అంటే వారు కూడా తిక్కవరపు వారే. దాంతో ఈయనకి ఆ గ్రూప్లో మనిషే ఈయన. పవన్ కళ్యాణ్ మీద వార్తలు ఏవో రాస్తే అప్పుడు మధ్యవర్తి ఈయనే. ఆంధ్రభూమి మేనేజ్మెంట్కిను చిరంజీవి కుటుంబానికి మధ్య వారధి రెడ్డి గారే. అలా ఆయన నెల్లూరు నుంచి మొదలైన ప్రయాణం ఎప్పుడైతే ఈ సెంట్రల్ పూల్ వర్క్స్ నుంచి సపోర్ట్ వీళ్ళకి రావడం మానేసిందో దాదాపు చాలా కంపెనీలు క్రైసిస్లో పడ్డాయి. ఏది ఈ కాంగ్రెస్ పార్టీ ఎంపీలుగా ఉంటూ అలా వర్క్స్ తెచ్చుకుని కథ నడిపి, వీళ్ళు మంత్రి పదవులు ఆశించేవాళ్ళు కాదు, మంత్రి పదవుల కంటే కూడా వర్క్స్ నడుస్తాయని ఆ రోజుల్లో. ఇప్పుడు కేపీ, ఇప్పుడు కొలుసు పార్థసారథి ఉన్నాడు, ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు, మొన్నటిదాకా వైసీపీలో ఉన్నాడు ఆయన. వాళ్ళ ఫాదర్ కేపీ రెడ్డయ్య గారు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఢిల్లీలో ఏషియాడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో వాటి కాంట్రాక్టర్ ఆయన. అక్కడ సంపాదించిన డబ్బులతో ఉయ్యూరులో కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద కంటెస్ట్ చేసి ఆయన ఈయన్ని వడ్డే శోభనాద్రీశ్వరరావు మీద గెలిచాడు ఆయన ఆ రోజుల్లో. అలా వీళ్ళందరూ కాంట్రాక్టర్లు అందరూ రాజకీయాల్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉంటూ ఆ సపోర్ట్గా ఉండటంలో భాగంగా వీళ్ళు వర్క్స్ తెచ్చుకునేవాళ్ళు. ఎప్పుడు ఈ వర్క్ ఫ్లో పోయింది, పోయి వీళ్ళందరికీ దెబ్బేసి వాళ్ళు సెంట్రల్ పూల్ వర్క్స్ అన్ని వాళ్ళు అనుకున్న పద్ధతుల్లో నడుపుతున్నారు. ఈ మార్వాడి రాజ్యంలో భాగంగా జరుగుతున్నటువంటి వ్యవహారం ఒక సెగ్మెంట్లో చాలా సఫర్ అవుతున్నారు. గతంలో ఇప్పుడు సత్యం రామలింగరాజు, సత్యం వాళ్ళు కూడా కాంట్రాక్ట్స్ చేసేవారు, వాళ్ళకు కూడా సెంట్రల్ పూల్ వర్క్స్ అలాట్ అయ్యేవి ఆ రోజుల్లో. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఎవరికీ సినిమా లేదు అక్కడ. వారు ముస్టేస్తే తీసుకుని చేసుకొని సబ్ కాంట్రాక్టులు సమర్పించుకుని బిల్లులు తెచ్చుకోవటమే తప్ప సౌత్లో ఎవరికీ అవకాశం లేకుండా చేశారు. ఈ ప్రయాణంలో భాగంగా వాళ్ళకి వర్క్స్ తగ్గటము, ఈ బ్యాంకుల నుంచి ప్రెజర్ పెరగటంతో కొంత ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది వాళ్ళ కంపెనీకి కానీ ఆయనకి కానీ పర్సనల్గా. రెండోది ఏజ్ పెరిగింది, ఆయన ఈ వయసులో అవన్నీ హ్యాండిల్ చేయటం, బయట కనిపించడం మానేశాడు ఆయన. ఇదివరకు విజిబుల్గా ఉండేవాడు, ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా Subbarami Reddy గారి వేదిక మీద కనిపించేవాడు. ఆయనకి వీళ్ళతో కూడా మంచి రిలేషన్సే ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ వారితో కూడా మంచి రిలేషన్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారితో స్ట్రైట్గా వెళ్ళి కూర్చుని మాట్లాడే పరిస్థితి ఉంది ఆయన. కానీ ఈ మధ్య ఆయన ఈ ఏజ్ ఫ్యాక్టర్ ఇచ్చే బయటకు రావడం తగ్గింది. ఈ తగ్గటము, రెండోది బ్యాంకుల్లో లోన్స్ ఉన్నాయనే విషయం ప్రపంచానికి తెలుసు. అది ఎవడు దాని మీద ఏదో మూతేస్తే ప్రపంచానికి తెలియకుండా పోయేది కాదు. ఈ బరోడా బ్యాంకులోను తర్వాత ఎస్బీఐలోను ఈయనకున్న లోన్స్ వ్యవహారం, వాటిని తీర్చడంలో జరుగుతున్న తాత్సారం, ఈ గొడవలన్నీ అందరికీ తెలుసు. కాబట్టి దాంతోపాటు ఈయన బయట కనిపించకపోయేసరికి ఒక లింక్ వేసి ఒక రకరకాల కథనాలు, ఆయన దివాళా తీశారు, ₹1,00,000 అప్పుకు కూడా ఆయన తిరుగుతున్నాడు, ఈ లెవెల్లో ప్రచారాలు జరిగిపోతున్నాయి. కానీ ఆయన బిజినెస్ కమ్యూనిటీకి చెందినప్పుడు ఆ బిజినెస్ ఫ్యామిలీస్లో నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. క్రానికల్ గ్రూప్ మూతపడేటప్పుడు ఇలాంటి ప్రచారాలే జరిగినాయి. అది కూడా ఈయన మీద ఒక భారం కావచ్చు Subbarami Reddy గారి మీద. ఇలా రకరకాలుగా వారు ఏదైతే బ్రైట్గా ఉన్నాయనుకున్నాడో అవన్నీ కూడా నెమ్మదిగా తగ్గుతూ వస్తున్నాయి. వాటి ప్రభావాలు తగ్గుతున్నాయి. అయితే వాటి మీద తీసుకొచ్చినటువంటి రుణాలు ఈయనకి భారంగా మారినాయి. అందుకని ప్రస్తుతం ఆ క్రైసిస్లో ఉన్నాడు ఆయన. ఆ క్రైసిస్లోంచి బయటకు రావడానికి ఆయన ప్రయత్నం ఏదో ఆయన చేసుకుంటాడు, వచ్చేస్తాడు. కానీ ఈ పబ్లిక్ డయాస్ మీద కనిపించకపోవడం వలన జరుగుతున్నటువంటి ప్రచారం అనుకుంటున్నాను నేను. దీని మీద విస్తృతంగా రకరకాలుగా మాట్లాడేస్తున్నారు. కానీ ఆయన కంట్రిబ్యూషన్ కూడా ఉంది, కళారంగానికి ఆయన కంట్రిబ్యూషన్ ఉంది. జీవి అయ్యర్ గారి సినిమాలకు ఆయన చేసిన సపోర్టు ఇవన్నీ, భగవద్గీత ఇవన్నీ ఆయన చేసిన సపోర్ట్ చాలా పెద్ద పెద్ద స్థాయిలో చేశాడు. అలాగే చాలామంది పబ్లిషర్స్కి, హైదరాబాద్లో ఉన్న చాలా కల్చరల్ ఆర్గనైజేషన్స్కి ఆయనే పెద్ద దిక్కు. Subbarami Reddy గారి దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా ఫలానా వాళ్ళకి సన్మానం, నాగేశ్వరరావు గారికి సన్మానం, నాగేశ్వరరావు గారు బర్త్డే ఫంక్షన్స్ అన్నీ ఆయనే ఆర్గనైజ్ చేసేవాడు Subbarami Reddy గారు. ఇలా అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక సభలో అన్నాడు, ఆయన వాళ్ళ పక్కిల్లే అవటంతో నా ఇంటికి వస్తున్నటువంటి, నన్ను చూడటానికి వస్తున్న వాళ్ళకంటే కూడా సుబ్బరామిరెడ్డిని చూడటానికి వస్తున్న వాళ్ళ సంఖ్య అపరిమితంగా ఉండటం నేను గమనించాను ఒకసారి అన్నాడు ఆయన. అలా ఆ స్థాయి ఈర్ష్య కలిగించే లెవెల్లో ఉండేది. అలాగే హైదరాబాద్లో చదువుకున్నాడు ఆయన, ఇక్కడే చదువుకున్నాడు, సిటీ కాలేజీ నేపథ్యం, యూనివర్సిటీలోనే చదువుకున్నాడు. కాబట్టి హైదరాబాద్తో ఆయనకు ఒక అటాచ్మెంట్ ఉంది. ఈ మహేశ్వరి పరమేశ్వరి థియేటర్స్ అని కాచిగూడ చౌరస్తాలో ఆయనే నిర్మించాడు. ఆ రోజుల్లో అవి చాలా పాపులర్. అంటే హైదరాబాద్ చూడటానికి ఎవరన్నా వస్తే వాళ్ళకి దర్శనీయ స్థలాలు చార్మినారు, గోల్కొండ కోట ఇవి ఎలా చూస్తారో అలాగే ఈ మహేశ్వరి పరమేశ్వరి థియేటర్లు కూడా అలా ప్రత్యేకంగా చూసేవారు. అలా కట్టించాడు ఆయన. అవి ఇప్పుడు లేవు, అవి పగలగొట్టేసి అక్కడ మల్టీప్లెక్స్ వచ్చింది. కింద షాపింగ్ మాలు, పైన మల్టీప్లెక్స్ స్క్రీన్స్ వచ్చినాయి. మహేశ్వరి పరమేశ్వరి అనే పేరుతోనే నడుస్తున్నాయి అవి. ఆయన స్థలాలు ఉన్నాయి, ఆయన స్థిరాస్తులు ఉన్నాయి, ఆయన వ్యాపారాలు, ఇతర వ్యాపారాలు ఉన్నాయి. కానీ అదే స్థాయిలో ఆయనకు లోన్స్ కూడా ఉన్నాయి. ఆయన దివాళా తీశారు, దివాళా తీశారా, ఈ ప్రశ్నలు రొటేట్ అవుతున్నాయి ఈ మధ్యకాలంలో విపరీతంగా. ఇవి ఏ వ్యాపార కుటుంబంలో అయినా ఈ ఘర్షణలు, ఈ గొడవలు ఉంటాయి, ఈ బ్యాంకు వివాదాలు ఇవన్నీ ఉంటాయి. వాటిని ఏదో పద్ధతిలో పరిష్కరించుకుని బయటకు వస్తారు. ఆయన ప్రస్తుతం ఆ యాక్టివిటీలో ఉన్నాడని కూడా నేను అనుకోవడం లేదు. అది ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు ఆ గాయత్రి ప్రాజెక్ట్స్కి సంబంధించి, వాళ్ళు ఆ ప్రయత్నాల్లో ఉండుంటారు. కానీ ఈయన రెస్ట్లో ఉన్నాడేమో అనుకుంటున్నాను. అంటే ఆయన వయసు రీత్యా ఈ మధ్యకాలంలో ఆయన యాక్టివిటీని తగ్గించాడు. 3-4 ఏళ్ల నుంచి బయట కనిపించడం లేదు. ఒకసారి ఎప్పుడో రమణారెడ్డి గారి జీవితానికి సంబంధించిన ఒక పుస్తక ప్రచురణకర్త వెళ్ళినప్పుడు ఆయన స్పందించి, మీరు బుక్ వేయండి, నేను దాని ఇనాగరేషన్ వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటానని చెప్పాడు వాళ్ళు. కానీ వీళ్ళు పబ్లిష్ చేసే టైంకి ఆయన హెల్త్ బాగాలేక ఆయన చేయలేకపోయాడు ఆ కార్యక్రమం. వీళ్ళు బ్రహ్మానందం గారి చేతుల మీదుగా జరుపుకున్నారు అది. అలా అనేక విషయాలు Subbarami Reddy చుట్టూ రిలేట్ అయి ఉన్నాయి. ఈ కళాబంధు, ఈ సినిమా నిర్మాణము, సినిమా పరిశ్రమతో ఆయనకున్న సంబంధాలు, పర్టికులర్గా అందరు హీరోయిన్స్. ఇప్పుడు ఆయన చాలామందితో టైఅప్ అయి సినిమాలు తీశాడు. హిందీలో కూడా ఆయన ఈ సిప్పి వీళ్ళతో కలిసి ప్రొడక్షన్ చేసేవాడు. చాలా పెద్ద ఏరియాలో పెట్టుబడులు ఉన్నాయి. ఆయన చిన్న చిన్న స్థాయి వ్యాపారవేత్త కాదు ఆయన. Subbarami Reddy గారు చాలా పెద్ద ఇది ఆయన లోన్స్ కూడా చాలా పెద్ద నంబరే. అందుకని దానిలో నుంచి బయటపడతాడు ఆయన. బయటపడతాడు ఆయన కాదు, ఆయన బయటపడటం కంటే కూడా గాయత్రి ప్రాజెక్ట్స్ అనేటువంటి ఫరం బయటపడాలి. దానికి సంబంధించి వాళ్ళు ఏదో తిప్పలు పడుతున్నారు. కానీ ఇది ఒక రకంగా సౌత్ మీద నార్త్ జరుపుతున్నటువంటి అన్యాయమే. ఇలాంటి ఇప్పుడు కావూరి సాంబశివరావు గారి పరిస్థితి కూడా అదే. ఆయన పొలిటికల్గా ఎన్ని టర్న్స్ తీసుకున్నప్పటికీ ఆయనకేమీ పెద్దగా వాళ్ళ కంపెనీకి వస్తున్నట్టుగా ఏం కనబట్టలేదు. ఇది ఎవరికీ కూడా బాగాలేదు. అంటే సౌత్ కాంట్రాక్టర్స్ పరిస్థితే బాగాలేదు టోటల్గా. ఒకప్పుడు స్టార్ కాంట్రాక్టర్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా సైలెంట్గా మన్ను తిన్న పాముల్లా ఉన్నారు. ఒకప్పుడు రకరకాల పేర్లు వినిపించేవి. ఇప్పుడు ఖమ్మం జిల్లా నుంచి ఓ ప్రముఖుడు ఉన్నాడు, మధుకాంత్. వారి పేరు కూడా ఎక్కడా వినబడటం లేదు. ఎవరి పేరు వినబట్టలేదు. ఇదివరకు బాగా ప్రామినెంట్గా వినిపించే కాంట్రాక్టర్ల పేర్లేవి ఇప్పుడు వినిపించడం లేదు. ఆ వినిపించకపోవడము, ఈయన కనిపించకపోవడము కలేసి రకరకాల కథనాలు అయితే Subbarami Reddy గారి మీద ప్రచారంలో ఉన్నాయి. నిజానిజాలు ఏంటనేది భవిష్యత్తు తెలియజేస్తుంది. ఆయన ఏదో పద్ధతిలో ఆ గాయత్రి ప్రాజెక్ట్స్ అనే ఫరం బయటపడుతుందని ఆశిద్దాం.